నమస్తే, TVL ASTROLOGY TOPIC ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and K P astrologer. ఈ వీడియోలో నవంబర్ మాస పద్నాలుగవ తేదీ శుక్రవారం నాటి దిన ఫలితాలు ద్వాదశ రాశుల వారికి, ఇక వారి ద్వాదశ రాశుల వారికి ఏ దేవతను ఆరాధించాలి అనేది కూడా చెప్పడం జరుగుతుంది. అయితే ముందుగా చంద్రుడు సింహరాశిలో పూర్వ ఫల్గుని నక్షత్రం మీద సంచారం చేస్తున్నాడు. పూర్వ ఫల్గుని నక్షత్రాన్ని పుబ్బా నక్షత్రం కూడా అనటం చేస్తారు. అయితే దీని అధిపతి శుక్రుడు. ఈరోజు శుక్రుడు, చంద్రుడు, సింహరాశి అధిపతి రవి, ఈ మూడు కాంబినేషన్స్తోనూ కూడా చంద్ర ప్రభావాలు ఈ పన్నెండు రాసుల మీద కూడా ప్రభావాలు ఉంటాయి. ఆ ఓన్లీ చంద్ర ప్రభావాలు మాత్రమే ఈరోజు ఒక్కరోజు దినచర్యకి చెప్పటం జరుగుతుంది. ఈరోజు ఏ దేవతను ఆరాధించాలి అనేది కూడా చెప్పటం. ఇక ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు. ధన్యవాదములు. ఇక ముందుగా మేషరాశి. ఈ మేషరాశిని అనుసరించి చంద్రుడు పంచమ భావంలో సంచారం చేస్తున్నాడు. పంచమం అంటే సృజనాత్మకత, కళలు, సంగీతం లేదా ఇతర వినోద కార్యక్రమాలపై వీరు ఈరోజు ఎక్కువగా దృష్టి పెడతారు అనేది చెప్పచ్చు. ఆర్థిక విషయాలలో కూడా పురోగతి కనిపిస్తుంది ఈరోజు వీరికి. కుటుంబ సభ్యులతో కూడా సంతోషంగా గడుపుతారు. ఈ విధమైన అనుకూలతలే ఉంటాయి ఈ మేషరాశి వారికి ఈరోజు. ఈరోజు వీరు దుర్గాదేవిని పూజించండి, లేదా ఓం దుమ్ దుర్గాయై నమః అనే మంత్రాన్ని జపించటం కూడా చాలా ఉత్తమం. ఇక వృషభ రాశి. ఈ వృషభ రాశిని అనుసరించి చంద్రుడు నాలుగో స్థానములో, కుటుంబ స్థానములో, ఇల్లు, గృహం స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఈ ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది వీరికి అనేది చెప్పచ్చు. కుటుంబానికి సంబంధించిన విషయాలపై ఎక్కువగా ఫోకస్ పెడతారు ఈరోజు. రియల్ ఎస్టేట్ లేదా గృహ సంబంధిత పెట్టుబడులకి ఇది మంచి సమయం. తల్లి ఆరోగ్యం పట్ల అయితే గనక కొద్దిపాటి శ్రద్ధ చూపించాలి. కనుక అనారోగ్య సూచనలు తలెత్తవచ్చు తల్లికి అనేది. ఈ విధమైన మిశ్రమ ఫలితాలకి ఈరోజు వీరు దక్షిణ దిశలో దీపం వెలిగించండి, లేదా చిన్న అగ్నిహోత్రం హోమాన్ని నిర్వహించటం కూడా చాలా సర్వశ్రేష్టం అనేది సూచిస్తుంది. ఇక మిథున రాశి. ఈ మిథున రాశి నుంచి తృతీయంలో చంద్ర సంచారం జరుగుతుంది. తృతీయం ప్రయాణాలు, సోదరులు, సిబ్లింగ్స్, ఇరుగు పొరుగువారు, కమ్యూనికేషన్ స్కిల్స్, ఈ విధమైన విషయాలు అనుకూలతలు ఎలా ఉన్నాయో చూద్దాం. అయితే వీరికి ఈరోజు మిథున రాశి వారికి తక్కువ దూర ప్రయాణాలు చేసే అవకాశం కల్పిస్తుంది. సోదరులు, సోదరిమణులతో సహ సంబంధాలు అయితే మెరుగుపడతాయి, బాగానే ఉంటుంది అనేది చెప్పచ్చు. మీ మాట తీరుతో ఇతరులని ఆకట్టుకుంటారు ఈరోజు. అంటే చాలా కమ్యూనికేషన్ స్కిల్స్ బాగుంటాయి అనేది. కమ్యూనికేషన్ రంగాల్లో ఉన్నవారికి కూడా అనుకూలంగా ఉంటుంది ఈరోజు. ఈ మిథున రాశి వారికి ఈ విధమైన ప్రభావాలు ఉంటాయి ఈరోజు అనుకూలంగానే. ఇక పరిహారాలు విషయానికి వస్తే గనక రాశ్యాధిపతి బుధుణ్ణి బలోపేతం చేసుకోవటం చాలా మంచిది. విష్ణు సహస్రనామం పఠించటం లేదా విష్ణువుని పూజించటం నుంచి మంచి ఫలితాలని ఆశించవచ్చు అనేది చెప్పటం. ఇక కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశిని అనుసరించి చంద్రుడు ద్వితీయ స్థానంలో చంద్ర సంచారం జరుగుతుంది. ద్వితీయం అంటే ఆర్థికం, ఆర్థికంగా లాభపడతారు అనేది చెప్పచ్చు. మంచి ఆహారం, ఆహార విషయాలు కూడా, వ్యవహారాలు కూడా ద్వితీయం నుంచి. విలాసవంతమైన వస్తువులపై ఎక్కువగా ఖర్చు చేస్తారు. శుక్ర మీద సంచారం ఇవాళ చంద్రుడు కాబట్టి విలాసమైన వస్తువుల మీద కూడా ఖర్చు చేస్తారు ఎక్కువగా కొనుగోళ్ళు. కుటుంబ సభ్యుల మద్దతు అయితే లభిస్తుంది, సపోర్ట్ ఈరోజు వీరికి చాలా బాగుంది. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు కూడా తొందరపడకుండా ఆలోచించకుండా ఆలోచించి తీసుకోండి. తొందరపడకూడదు, ఆలోచించకుండా నిర్ణయాలు చేయరాదు ఈరోజు అనేది సూచిస్తుంది. ఈ విధమైన అనుకూల ప్రతికూలతలకి క్రమం తప్పకుండా ఈ కర్కాటక రాశి వారు ఆహార దాన్ ఆహారాన్ని దానం చేయండి, సానుకూల ఫలితాలు లభిస్తాయి, ఇంకా మంచి ఫలితాలు అనేది చెప్పటం. ఇక సింహరాశి. ఈ సింహరాశిని అనుసరించి చంద్రుడు రాశిలోనే ఉండటం వల్ల మీకు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది ఈరోజు అనేది. వ్యక్తిగత ఆకర్షణ, నాయకత్వ లక్షణాలు సింహరాశి రాశ్యాధిపతి రవి లక్షణాలు ప్రస్ఫుటమవుతాయి. అంటే రాశి నుండి తృతీయంలో గోచారంలో రవి శుక్ర తులారాశిలోనే సంచరిస్తున్నాడు కాబట్టి ఈ విధమైన అనుకూలతలు ఉంటాయి. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, వ్యక్తిగత ఆకర్షణ, నాయకత్వ లక్షణాలు ప్రస్ఫుటమవుతాయి ఎక్కువగా. వాళ్ళని చూడంగానే వాళ్ళని దర్పం దర్జాగా. ఇక వీరు ప్రారంభించే పనులలో చాలా విజయాలు సాధిస్తారు ఈరోజు ఏ పని మొదలు పెట్టుకున్నా అనేది చెప్పచ్చు. ఈరోజు వీరికి ఈ సింహరాశి వారికి అత్యుత్తమ ఫలితాలే చంద్ర ప్రభావాలుంటాయి అనేది చెప్పటం. కాబట్టి సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పించడం వల్ల ఇంకా మంచి జరుగుతుంది. కన్యారాశి. ఈ కన్యారాశిని అనుసరించి చంద్రుడు వ్యయస్థానంలో చంద్ర సంచారం జరుగుతుంది. వ్యయస్థానం ఖర్చుల స్థానం, ఖర్చులు పెరిగే అవకాశం అయితే ఉంది. ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. పన్నెండు ప్రయాణాలు కూడా సూచిస్తుంది కాబట్టి పన్నెండు విదేశీ వ్యవహారాలు, దూర ప్రాంతాలకు సంబంధించిన పనులలో ఎక్కువగా ఈరోజు నిమగ్నమవుతారు అనేది సూచిస్తుంది. ఇక వీరు పన్నెండు ఆరోగ్యానికి కూడా సంబంధించింది కాబట్టి ఆరోగ్య విషయంలో కూడా శ్రద్ధ పెట్టాలి ఈరోజు వీరు అనేది సూచిస్తుంది. ఇక ఈ కన్యారాశి వారు ఈరోజు కొన్ని ప్రతికూల సంఘటనలకి, ప్రతికూల విషయాలకి కూడా గణేషుని జపించండి. ఓం గం గణపతియే నమః అనేది మంత్రాన్ని జపించండి ఇంకా ఉత్తమ ఫలితాలకి. ఇక తులారాశి. తులారాశిని అనుసరించి చంద్రుడు పదకొండవ స్థానంలో పదకొండవ స్థానంలో చంద్ర సంచారం జరుగుతుంది. అంటే లాభస్థానం, మంచి ఇది. అయితే స్నేహితులు స్థానం, బంధువులతో స్నేహితులతో ఈరోజు సత్సంబంధాలు మెరుగవుతాయి. సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటారు అనేది కూడా సూచిస్తుంది. ఆర్థికంగా లాభపడే అవకాశాలు కల్పిస్తుంది. ఈ మీ కోరికలు ఏవైనా అవి ఈరోజు నెరవేరుతాయి అనేది కూడా మీ సంకల్పానికి ఈరోజు మంచి అనుకూలంగా ఉంది అనేది చెప్పచ్చు. అయితే ఈరోజు ఈ విధమైన అనుకూలతలకి లక్ష్మీదేవిని పూజించండి. ఇంకా శ్రీ సూక్తం పఠించడం వల్ల కూడా సంపద శ్రేయస్సు కలుగుతాయి అనేది చెప్పటం జరుగుతుంది. ఇది ఈ తులారాశి వారికి. ఇక వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి ఈ చంద్ర ప్రభావాలు ఎలా ఉంటాయి అంటే కనుక, వృశ్చిక రాశిని అనుసరించి దశమంలో చంద్ర సంచారం వృత్తి ఉద్యోగాలకి సంబంధించింది, కార్యాలయాలకి సంబంధించింది. అయితే వృత్తిలో పురోగతి సాధిస్తారు అని చెప్పచ్చు. కార్యాలయంలో ప్రశంసలు పొందుతారు అనేది కూడా సూచిస్తుంది. ఉన్నతాధికారులతో సత్సంబంధాలు మెరుగుపడతాయి ఇదివరకటి కంటే అనేది చెప్పచ్చు. సమాజంలో వీరికి ఈరోజు గౌరవ మర్యాదలు కూడా లభిస్తాయి అనేది సూచిస్తుంది. ఈ విధమైన అనుకూలతలు ఉంటాయి ఈ వృశ్చిక రాశి వారికి. ఇక మిగతా గ్రహాల ప్రతికూలతలకి కూడా ప్రతిరోజు శివలింగానికి నీటితో అభిషేకం చేయడం వల్ల అడ్డంకులు ఏమైనా ఉంటే తొలుగుతాయి అనేది సూచించటం జరుగుతోంది. ఇక ధనస్సు రాశి. ధనస్సు రాశిని అనుసరించి చంద్రుడు నవమ స్థానంలో చంద్ర సంచారం జరుగుతుంది. నవము అదృష్ట స్థానం, భాగ్యస్థానం, ఆధ్యాత్మిక చింతన స్థానం. కాబట్టి వీరికి ఈరోజు ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. ఉన్నత విద్యకు సంబంధించింది కూడా నైన్త్ హౌస్ నుంచే చూడటం జరుగుతుంది. కాబట్టి ఉన్నత విద్య లేదా మతపరమైన ప్రయాణాలలో కూడా ఈరోజు ఎక్కువగా అనుకూలతలు ఉన్నాయి, ఆసక్తి చూపిస్తారు అనేది చెప్పచ్చు. అదృష్టం ఈరోజు వీరికి ఏదో విధంగా కలిసి వస్తుంది వీరు తలపెట్టిన పనుల్లో. తండ్రి గారి ఆరోగ్యంపై అయితే మాత్రం శ్రద్ధ అవసరం, కొంచెం కొద్దిపాటి శ్రద్ధ పెట్టాలి వారి ఆరోగ్యం గురించి. ఈ విధమైన మిశ్రమ ఫలితాలకి ఈరోజు గురువులను, పెద్దలను, టీచర్స్ని వారి ఆశీర్వాదం తీసుకోవటం, వారిని పూజించటం, వారిని గౌరవం గౌరవించటం, పసుపు రంగు వస్త్రాలు ధరించటం, ఈ విధమైన పరిహారాలు చేసిన ఎడల ఇంకా మంచి ఫలితాలుంటాయి అనేది సూచించటం జరుగుతుంది. ఇక మకర రాశి.
ఈ మకర రాశిని అనుసరించి చంద్రుడు అష్టమ సంచారం చేస్తున్నాడు. అష్టమం కొంచెం దుస్థానం అనే చెప్పచ్చు. కొంచెం ఊహించని సంఘటనలకి, మార్పులకి ఎక్కువ అవకాశం కల్పిస్తుంది ఈరోజు. ఆరోగ్యం విషయంలో అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. మానసిక ఒత్తిడికి గురి అయ్యే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఆర్థిక వ్యవహారాలలో కూడా, భాగస్వామ్యాలలో కూడా కొన్ని సమస్యలు ఎదురవ్వచ్చు ఈరోజు అనేది సూచిస్తుంది. కాబట్టి ఎక్కువగా ఈరోజు వీరు పరిశోధనలపై, రీసెర్చ్పై, ఏదన్నా ఒక విషయం మించి లోతుగా ఆలోచించటంపై ఎక్కువగా ఆసక్తి పెరుగుతుంది వీరికి ఈరోజు. అలా దృష్టి పెట్టడం కూడా జరగచ్చు. ఈ విషయాలకి ఎక్కువగా ఫోకస్ ఉంటుంది ఈరోజు వీరికి అనేది. ఇక శనిదేవుడికి ఈరోజు తైలాభిషేకం చేయడం లేదా పేదలకు సహాయం చేయడం వల్ల కష్టాలు తొలుగుతాయి ఈ కుం మకర రాశి వారికి అనేది చెప్పటం ఇది. ఇక తదుపరి కుంభరాశి. ఈ కుంభరాశిని అనుసరించి చంద్రుడు సప్తమ భావంలో చంద్ర సంచారం జరుగుతుంది. సప్తమం అంటే భాగస్వామ్యం, వ్యాపారం. ఇక ఈ విధమైన అనుకూలతలకి వైవాహిక జీవితంలో సంతోషం అయితే నెలకొంటుంది అనేది చెప్పచ్చు. వ్యాపార భాగస్వాములతో మంచి సంబంధాలు ఏర్పడతాయి అనేది కూడా సూచిస్తుంది. సామాజికంగా గుర్తింపు లభిస్తుంది. భాగస్వామ్యంతో చేసే పనులలో విజయం కూడా పొందుతారు అనేది సూచిస్తుంది. ఈరోజు చంద్ర సంచారం వీరి కుంభరాశి వారికి చాలా అనుకూలంగా ఉంది అనేది చెప్పచ్చు. ఇక భార్యాభర్తలు సామరస్యంగా ఉండటం, బెడ్రూమ్లో తలవైపు భాగం ఉండే మంచం వాడటం ఎక్కువగా మంచిది అనేది సూచిస్తుంది. తలవైపు భాగం ఉండే మంచం వాడటం, హెడ్ బోర్డు ఎక్కువగా పెద్దదిగా అట్లా ఉండేట్టు మంచం వాడటం కూడా మంచిదని చెప్పటం జరుగుతుంది వాస్తురీత్యా కూడా. ఇక మీనరాశి. ఈ మీనరాశిని అనుసరించి చంద్రుడు ఆరవ స్థానంలో చంద్ర సంచారం. ఆరో ఆరోగ్యం, రుణాలు, అప్పులు, శత్రువులు ఈ విధమైన కారకత్వాలకి సంబంధించిన ఆరవ స్థానానికి శత్రువులు ఈరోజు వీరికి మిత్రులుగా మారుతారు అనేది చెప్పచ్చు. ఉద్యోగంలో అనుకూలమైన మార్పులే సంభవిస్తాయి. ఆరోగ్యం అయితే కనుక ఇదివరకటి మీద కూడా ఇంకా కొద్దిపాటి మెరుగుదల కనిపిస్తుంది ఈరోజు. నిన్నటి థర్టీన్త్న కొంచెం ఆరోగ్య సమస్యలుగా ఫీల్ అయిన ఈ మీనరాశి వారు ఈరోజు కొంచెం ఆరోగ్యం కొద్దిగా కుదుట పడుతుంది అనేది చెప్పచ్చు. అప్పుల సమస్యలు కూడా కొద్ది తగ్గుమొహం పట్టచ్చు. పోటీ పరీక్షలలో విజయం సాధిస్తారు విద్యార్థులు కానీ నిరుద్యోగులు కానీ అనేది సూచించటం జరుగుతోంది. ఈ విధమైన మంచి అనుకూలతలే ఈ మీనరాశి వారికి ఈరోజు కలగబోతాయి. అయితే క్రమశిక్షణతో కూడిన జీవన శైలిని అలవర్చుకోవడం, యోగా, ప్రాణాయామం చేయడం చాలా మంచిది ఈ మీనరాశి వారికి ఈరోజు అనేది సూచించటం జరుగుతోంది. ఇది ద్వాదశ రాశుల వారికి మేషం నుండి మీనం వరకు కూడా చంద్ర ఆధారిత ఫలితాలు ఈ విధమైన శుభాశుభ ఫలితాలు, అనుకూల ప్రతికూలతలకి ఏ ఏ దేవతారాధన చేయాలి అనేది చెప్పటం జరిగింది. ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.